అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to mahasena media. నా అన్నదమ్ములు ఇద్దరు ఉన్నారు, వాళ్ళ గురించి మీకు ఒక విషయం చెప్తాను. ఈయన పేరు వినోద్ కాంబ్లీ. మీకు తెలిసే ఉంటుంది, ఈయన బాగా క్రికెట్ తెలిసిన వాళ్ళకి బాగా తెలుస్తుంది. ఈయన వినోద్ కాంబ్లీ, ఈయన సచిన్ టెండూల్కర్ గారు ఇద్దరు ఒకేసారి వచ్చారు క్రికెట్లోకి. వీళ్ళిద్దరూ కలిసి స్కూల్ తరపున క్రికెట్ ఆడారట. స్కూల్ తరపున క్రికెట్ ఆడితే ఇద్దరు త్రిపుల్ సెంచరీ చేశారు. సచిన్ టెండూల్కర్ గారు ఏమో మూడు వందల ఇరవై ఐదు కొడితే ఈయనేమో మూడు వందల నలభై మూడు కొట్టాడు. అంటే సచిన్ టెండూల్కర్ గారి కన్నా కూడా ఇరవై రన్స్ ఎక్కువ కొట్టాడట. దాంతోపాటు అదే మ్యాచ్లో సచిన్ టెండూల్కర్ గారు బౌలింగ్ చేయలేదు, కానీ ఈయన బౌలింగ్ చేసి ఆరు వికెట్లు కూడా తీసాడట. వీళ్ళ కోచ్ అనేవాడట సచిన్ కన్నా కూడా వినోద్ కాంబ్లీ బెస్ట్ ప్లేయర్ అని చెప్పేవాడట. ఇద్దరు కలిసి అతి చిన్న వయసులోనే ఇంటర్నేషనల్ క్రికెట్కి వచ్చేసారు. ఆ టైంలో అంటే మేము కరెక్ట్గా క్రికెట్ యూత్ ఆ టైంలో అనమాట ఆడేవారు. ఎక్కువ మంది సచిన్ కన్నా కూడా కాంబ్లీకి ఎక్కువ మంది ఫ్యాన్స్ ఉండేవాళ్ళు. ఎందుకంటే క్రికెట్ చూసే ప్రతి ఒక్కడికి హిట్టర్ అంటేనే నచ్చుతాడు. ఇప్పుడు కుర్రాళ్ళు క్రిస్ గేల్ ఎలా నచ్చుతాడు, ఇంకా కొంతమంది ఉన్నారు బాగా హిట్టర్, హార్డ్ హిట్టర్లు చెతకొడేస్తారు. అలాగా ఇతను హార్డ్ హిట్టర్ అనమాట. లెఫ్ట్ హ్యాండ్ బ్యాట్ అసలు కింద పెట్టేవాడు కాదు, అలా గాల్లో ఉంచేవాడు. గాల్లో ఉంచి వచ్చిన బాల్ని వచ్చినట్టే బౌండరీకి పంపించేవాడు. అయితే అతి కొద్ది కాలంలోనే అంటే ఒకటి రెండు సంవత్సరాల్లోనే ఈయన ఇంటర్నేషనల్ క్రికెట్ గుడ్ బై చెప్పేశాడు. కానీ ఈయనతో పాటు వచ్చిన సచిన్ టెండూల్కర్ గారు లాంగ్ ఇన్నింగ్ ఆడాడు. కొన్ని దశాబ్దాల పాటు ఆయన పెద్ద బ్యాట్స్మెన్గా ప్రపంచ ఖ్యాతి గడించాడు. భారతరత్న కూడా వచ్చినట్టు కదండి సచిన్ గారికి. ఆ స్థాయి క్రికెటర్ అయిపోయాడు ఆయన. ఈయన ఎందుకు వచ్చిన రెండు మూడు సంవత్సరాలకే ఎందుకు మొత్తం ప్యాకప్ అయిపోయాడు, ఎందుకు వెనకపోయాడు అంటే సింపుల్ లాజిక్, ఆడలేక కాదు. అతను బ్యాటింగ్ ఆడలేక, లేకపోతే వెళ్ళి అన్ని డకౌట్లు అయిపోయి సరే సరైన ఫామ్లో లేడు కాబట్టి తీసేయలేదు. కారణం ఏం చెప్పారు తెలుసండి, ఈయన ఆఫ్ గ్రౌండ్లో అంటే క్రికెట్ బాగానే ఆడుతున్నాడు, కానీ బయటకు వచ్చాక పెవిలియన్లో అతని ప్రవర్తన బాగోలేదు, పెవిలియన్లో అతను నోటు దురుసు ఎక్కువ, బయటకు వెళ్ళిపోయిన తర్వాత అతని గర్ల్ ఫ్రెండ్ ఉంది, అతను పబ్లోకి వెళ్ళి మందేసేస్తున్నాడు. ఈ కారణాలు చెప్పారండి. కోచ్తో కూడా సరిగా బిహేవ్ చేయట్లేదు. ఆ కారణాలతో సచిన్ టెండూల్కర్ గారి కన్నా కూడా గొప్ప టాలెంట్ ఉన్న వినోద్ కాంబ్లీ గారు రెండు మూడు సంవత్సరాలకి ఇంటర్నేషనల్ క్రికెట్ నుంచి బయటికి గెంటబడ్డాడు, బయటికి తోసేశారు. ఇప్పుడు క్రికెట్ ఆడేవాళ్ళు మనం ఏం చూస్తాం, ఇంటర్నేషనల్ క్రికెటర్లు ఉంటారండి, వాళ్ళు వాళ్ళ గర్ల్ ఫ్రెండ్స్ మారుతూనే ఉంటారు, వాళ్ళు మందేస్తూనే ఉంటారు, అయినా వాళ్ళు క్రికెట్ ఆడుతూనే ఉంటారు. ఎందుకు? ఆ క్రికెట్ బోర్డులకు కావాల్సింది అతను ఆడే క్రికెట్టే. బ్యాటింగ్ బాగా ఆడుతున్నాడా, బౌలింగ్ బాగా చేస్తున్నాడా, ఫీల్డింగ్ బాగా, అంతే కావాలి. బయటికి వెళ్ళి అతను ఏం చేస్తున్నాడో అది మిగతా వాళ్ళకి అవసరంలే. కానీ మన దేశంలో మాత్రం ఎవడన్నా ఒక టాలెంటెడ్ ఉంటాడు తొక్కి పారేయటానికి, ఆడి దగ్గర టాలెంట్ లేదనుకోండి ఎలాగ అవకాశం ఎవరు. ఒకవేళ టాలెంట్ ఉందనుకోండి ఆడి మీద లేనిపోయిన రూమర్లు క్రియేట్ చేస్తారు. చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. మన దేశంలో ఇంకా ఈ వివక్ష అనేది పోలేదు, కుల వివక్ష అన్నాను నేను. ఎందుకంటే అన్ని కులాల్లో ఉన్న పేదోడు ఎవడైనా టాలెంటెడ్ ఉంటే ఆడిని అలాగ తొక్కి పారేస్తారండి, ఆడి మీద లేనిపోయిన దుష్ప్రచారం చేస్తారు. ఏమండి ఇంకొక తమ్ముడు చూపిస్తాను మీకు.
ఈయన పేరు rohith vemula. ఈయన ఓ పిహెచ్డి స్టూడెంట్ అండి. ఈయన పిహెచ్డి స్టూడెంట్ అయితే ఆయన అక్కడున్న కొన్ని గ్రూపులతో ఆయన గొడవలు ఉన్నాయి. బీజేపీ ఆర్ఎస్ఎస్కి సంబంధించిన వ్యక్తులతో ఆయన ఎదురుపడి ఫైట్ చేశాడు ఒక కాలేజీలో. దానికి కారణం చూపించి వైస్ ఛాన్సలర్ లాంటి వాళ్ళు సీన్లో దిగిపోయి, ఇంకొక ఆమె ఎవరండి బీజేపీకి సంబంధించి ఒక లేడీ ఉండేవారు, ఏదో మినిస్టర్ ఆవిడ, స్మృతి ఇరానీ అనుకుంటా, కేంద్ర మంత్రి సీన్లో దిగిపోయి అతన్ని డిబార్ చేయించేస్తే, ఇదేంటి నేను ఏం తప్పు చేయలేదు అయినా కూడా నన్ను ఎందుకు డిబార్ చేశారని అంబేద్కర్ గారి ఫోటో పట్టుకుని హాస్టల్ నుంచి బయటికి వెళ్లకుండా చెట్టు కింద కూర్చుని అతను నిరసన తెలియజేశాడు. ఎంత నిరసన తెలియజేసినా ఎవడో పట్టించుకోక అతను అవమానిస్తూ ఉంటే ఆ బాధ భరించలేక అతనికి అతనే ఆత్మహత్య చేసుకున్నాడు. టాలెంట్ లేదా? బేభత్సమైన టాలెంట్. టాలెంట్ లేకుండా పిహెచ్డీలు చేస్తాడు. కానీ వేరే వర్గాలన్నీ ఒకవేళ బలమైన వర్గం ఎవడైనా ఎదురు తిరిగితే, ఎవడైనా ఒకవేళ వాళ్ళకి పోటీ వస్తున్నాడని నమ్మితే కొద్ది మంది అండి. అన్ని అగ్రకులాల్లో అందరూ అలా లేరు. అలా అని కింద కులాల్లో అందరూ మంచోళ్ళని చెప్పట్లే, ఏళ్ళు ఉన్నారు. కింద కులాల్లో ఉన్న వాళ్ళు కూడా ఒక డబ్బులు సంపాదించారు అనుకోండి, ఎవడన్నా ఒక సాధారణ వ్యక్తి వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాడు కదా, తొక్కండి అమ్మ ఆ ఇతన్ని కూడా చంపేశారండి, చచ్చిపోయాడు. రాహుల్ గాంధీ కూడా వచ్చాడు, చాలా పెద్ద విషయం అయింది అప్పట్లో. అప్పట్లో మహాసేన యాక్టివ్గా లేదు, అంత స్టార్టింగ్లో ఉన్నాం మేము కాబట్టి దాన్ని టేకప్ చేయలేకపోయాం. సేమ్ అలాగే ఒక సాధారణ కుటుంబంలో, ఉత్తరకంచి అనే ఒక చిన్న గ్రామంలో సాధారణ కుటుంబం అంటే బాగా దిగువ మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన నన్ను national team political team select అయ్యాను. నేషనల్ అంటే రాష్ట్ర స్థాయి, రాష్ట్ర స్థాయి పొలిటికల్ టీంకి సెలెక్ట్ అయితే నన్ను తొక్కి పాడేయటానికి వేశారండి డ్రామాలో. అయితే వినోద్ కాంబ్లీ దగ్గర, rohith vemula దగ్గర సరైన బలం లేదు పాపం వాళ్ళకి. అప్పుడు వాళ్ళు ఒంటరి వ్యక్తులు. రాజేష్ మహాసేన్ని తొక్కేద్దాం అనుకుంటున్నారు. రాజేష్ మహాసేన ముళ్ళలో గుచ్చుకుంటాడు, ఎందుకంటే నేను ఒంటరోడు కాదు, నా వెనకాతల ఒక టీం ఉంది, ఒక సెటప్ ఉంది, ఎలాగొచ్చినో అలాగే తొక్కి పాడేసే దమ్ము కూడా ఉంది, గుర్తుపెట్టుకోండి.